ఈరోజు నేను మినపప్పుతో సాదా వడ చేస్తున్నాను. అందుకు నేను పల్లీల పుట్నాల చట్నీ కూడా చేస్తాను. 2 గ్లాసులు మినపప్పును తీసుకుంటున్నాను. ఈ గుండు మినపప్పుతోని సాదా వడ చేస్తున్నాను. అందుకు గాను నేను 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. తీసుకొని దీన్ని 2-3 సార్లు కడిగి నేను 6 గంటలు నానబెట్టుకొని గ్రైండ్ చేసిన తర్వాత పిండితో నేను సాదా వడ చేస్తాను. పప్పును నానబెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్నాను. అల్లము, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. వేసుకొని సాదా మినప వడ చేస్తాను. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకుంటాను. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర వేస్తే మధ్య మధ్యలో మనం తినేటప్పుడు కూడా మధ్యలో జీలకర్ర తగులుతుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా రావడానికి ఇలా మనము వడలు మంచిగా వస్తాయి. ఇలా గుండ్రగా తిప్పుకుంటూ ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని నేను వడలు వేసుకుంటాను. ఒక్కొక్క వడను చేతి మీద ఇలా రంధ్రం చేసుకొని ఇలా వదిలేయాలి. కాలిన తర్వాత వేరొక సైడ్కు మనము తిప్పుకోవాలి. ఇలా వడలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసి సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి వడలు, చాలా బాగా వస్తున్నాయి, చాలా ఫ్లఫీగా కూడా వస్తున్నాయి. నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. రెండో వైపు కూడా తిప్పాను. కాలిన వడలను తీసి పక్క ప్లేట్లో పెట్టుకుంటాను. వడలు వేయించిన వడలను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. వడలు చూడండి క్రంచీ క్రంచీగా ఫ్లఫీ ఫ్లఫీగా ఎలా వచ్చాయో. వడ చేస్తున్నాను, మినపప్పుతో వడ చేస్తున్నాను, సాదా వడ. దాంట్లోకి చట్నీ, ఇది పుట్నాల పచ్చడి చేస్తున్నాను. ఇవన్నీ పదార్థాలు మనము వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొత్తిమీర, 2 టమాటాలు జీలకర్ర వేసి వేయించాను. హాఫ్ టీ స్పూను ఉప్పు వేస్తున్నాను. పుట్నాల పల్లీల పచ్చడిలో నూరి దీంట్లో కలుపుకుంటాను. అదా మినపవడ చేస్తున్నాను కదా, ఆ మినపవడలోకి నేను పల్లీల పుట్నాల పచ్చడి చేసుకున్నాను. పైనుండి పచ్చి కొత్తిమీరను కట్ చేసి ఇలా వేసాను. ఇప్పుడు తాలింపు కూడా వేసేస్తాను.
వడలోకి పుట్నాల పచ్చడి తయారు చేసుకున్నాను. వడలన్నీ సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. నేను పుట్నాలు పల్లీల పచ్చడి కూడా చేశాను. ఇప్పుడు నేను మా స్నేహను రేవంత్ రెడ్డిని పిలిచి వాళ్ళకి పెట్టేస్తాను. స్నేహ, రేవంత్
నానమ్మ.
వస్తున్నానమ్మా.
ఎన్ని పెట్టాలన్నా స్నేహ నీకు?
అన్నీ పెట్టినానమ్మా, అన్నకేమీ ఇవ్వద్దు.
అన్ని పెట్టాలా? అరే చట్నీ కూడా పెట్టుకుంటున్నారా?
నానమ్మ.
టేస్ట్ చేసి చెప్పండి, ఇద్దరు తిన్న తర్వాత టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే,
చట్నీ వడ ఎలా ఉందమ్మా?
టేస్టీగా, క్రంచీ, క్రిస్పీ, చాలా తింటుంటేనే చాలా తినాలనిపిస్తుంది నానమ్మ.
చాలా క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీకు మిగిలైనానమ్మా.
చట్నీ కూడా చాలా బాగుంది నానమ్మ.
అవునా, మాకు మిగిలియా? మిగలకుండా పర్వాలేదు నాన్న, మీరు ఇద్దరు తింటే చాలు నాకు.
ఇక నువ్వు తాత మళ్ళీ ఓపికంటే వేయాలి, లేకపోతే హోటల్ నుంచి తెప్పించుకోవడమే.
అవునా స్నేహ?
అవును నానమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.